రీసెంట్గా allu arjunకి సంబంధించి మెగా ఫ్యాన్స్ మధ్య వారు జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు టీడీపీకి సంబంధించిన ఒక ఎంపీ ఆమె బైరెడ్డి శబరి ఒక ట్వీట్ అయితే చేశారు. నంద్యాలలో మీరు వచ్చారు గతంలో ప్రచారానికి వచ్చినప్పుడు మీకు ఆ సెంటిమెంట్ మీకు పనిచేయలేదు, మాకు పనిచేసింది, ఆ సెంటిమెంట్తో మేము గెలిచాము. అయితే ఇప్పుడు మీరు Pushpa two ఈవెంట్ ఎక్కడెక్కడో జరుపుతున్నారు కదా, మీరు నంద్యాలలో జరిపి ఉంటే మీకు సక్సెస్ అయ్యేది అని చెప్పి ఆమె అయితే ఒక ట్వీట్ అయితే చేశారు. అయితే ఇందులో భాగంగా ఇదైతే ఇక్కడ బాగానే ఉంది, కానీ ఇక్కడ allu arjun ఫ్యాన్స్ని రెచ్చగొట్టేలాగా ఆమె కొంచెం మసాలా వేసి చేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాకుండా nagababu గారు అయితే ఒక ట్వీట్ అయితే చేశారు. అయితే ఆ ట్వీట్ allu arjunని విమర్శించేలాగా ఉందా లేకపోతే ఇంకా వేరే రకంగా ఉందంటే అది అన్ని విధాలుగా ఒక కాంట్రవర్సీకి తెరలేపే విధంగా ఉందని అయితే అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే allu arjun గారు ఎక్కడా కూడా మెగా ఫ్యాన్స్ని కానీ అలాగే ఎవరిని కూడా కించపరిచేలాగా ఏ ఇక్కడ ఆడియో ఫంక్షన్లో కావచ్చు స్పీచ్ కూడా ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన ఆయన సినిమా గురించి అలాగే ఆయన ఫ్యాన్స్ గురించి మాత్రమే చెప్తున్నారు.